హాయ్ అండి, నమస్తే. నేను మీ చంద్రశేఖర్. ఈరోజు మనము Cure Cell product Cure Cell product ఏ విధంగా ప్యాకింగ్ ఉంటుంది, దాన్ని ఏ విధంగా వాడాలి అనేది చూపిస్తాను. ఇది క్యూర్ సెల్ అండి. ఈ క్యూర్ సెల్ ప్రోడక్ట్ ఈ మధ్య బాగా ఫేమస్ అయింది. ఇది ఒక హెల్త్ ప్రోడక్ట్, న్యూట్రిషన్ సప్లిమెంటరీ మీద ఆధారపడి ఉంటుంది. ఇది స్టెమ్ సెల్స్ బేసిక్ మీద తయారు చేసినటువంటి ప్రోడక్ట్ అండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనిషి లోపల ఉన్నటువంటి స్టెమ్ సెల్స్ కణాలు ఏవైతే వీక్ అవుతూ ఉంటాయో ఆ వీక్ అయిన కణాలని మళ్ళీ రీజనరేట్ చేయడం దీని పని, క్యూర్ సెల్ యొక్క పని. అందుకే ఏ రోగం ఉన్నది పూర్తిగా నయమవుతుంది. ఇది క్యూర్ సెల్ ప్యాకెట్ ఈ విధంగా ఉంటుంది. దీనిపైన ఇక్కడ కట్ చేసేసి లాక్ సిస్టమ్ ఉంటుంది. ఇట్లా ఓపెన్ చేసేస్తే ఇందులో ఒక ఇరవై సాచెట్స్ వస్తాయి. ఇలాంటి ఇరవై సాచెట్స్ ఉంటాయి. ఈ ఇరవై సాచెట్స్ రోజు పొద్దున లేవగానే పరిగడుపున, నోట్లో నీళ్ళు పోయక ముందు, మొహం కడగక ముందు పరిగడుపున ఏం చేయాలంటే ఇక్కడ కట్ చేసేయాలి. ఇక్కడ కట్ చేసేసి దీన్ని పౌడర్ ఉంటుంది దీనిలో, కంప్లీట్ పౌడర్. ఆ పౌడర్ తీసేసి నాలుక కింది భాగంలో నాలుక కింది భాగంలో కంప్లీట్ మొత్తం పోసేసుకోవాలి. పోసేసినాక ఒక ఐదు నిమిషాల లోపల ఏమవుతుందంటే, ఐదు నిమిషాలు కానీ ఆరు నిమిషాలు ఎనిమిది నిమిషాలు లాలాజలంతో పాటు మెల్ట్ అయ్యి కరిగిపోతుందంటే అంటే మింగేస్తాం. ఇలా పెట్టేసుకుంటామంటే కరిగిపోతే ఉంటుంది. ఉన్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో మొత్తం కరిగిపోతుంది. కరిగిపోవని గోరువెచ్చని నీళ్ళు పెట్టుకొని తాగాలండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు పెట్టుకొని తాగిన తర్వాత ఒక అర్ధ గంటక పదిహేను నిమిషాలక మీ వీలుని బట్టి అప్పుడు బ్రష్ చేసుకోవాలి. పళ్ళు తోముకుని సరిపోద్ది. అంటే ప్రతిరోజు లేవగానే ఉదయం పరిగడుపున అంటాం. అందుకే పరిగడుపున అంటే పడుకొని లేవగానే వేసుకోవాల్సిన సాచెట్స్ ఇవన్నీ. ఇవి ఇరవై రోజులకు ఒక ప్యాకెట్ ఇరవై రోజులకు వస్తుంది. ఇరవై రోజులు వాడాలి. ఇది కొంచెం ప్రీమియంగానే ఉంటుంది కాబట్టి కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది. అయినా ఇరవై రోజులు జాగ్రత్తగా వాడుకోవాలి. మనకి ఇరవై రోజుల లోపల ఏంటంటే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మనం దేనికోసం అయితే వాడుతున్నామో, బీపీ, షుగర్, థైరాయిడ్, స్టోన్స్, లేకపోతే మచ్చల, తెల్ల మచ్చల, శిబ్బమ్మ ఏది ఉన్నా సరే తగ్గుతుంది. అది దేనికోసం అయితే వాడుతున్నామో దాంతోపాటు దానికి సంబంధించిన రిలేటెడ్ ఉన్నటువంటి కణాలు ఏవి వీక్ అవుతున్నాయో అవన్నీ తగ్గడానికి ప్రయత్నం చేస్తుంది. దాంతోపాటు మంచి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, బాడీలో గ్లో వస్తుంది, ముఖం మంచి గ్లో వస్తుంది. ఇక్కడ ఏమైనా నల్ల మచ్చలు కానీ శిబ్బం కానీ ముఖం పైన ఏమైనా ఉన్నా కానీ అది కంప్లీట్గా వెళ్ళిపోతుంది. సో ఇది ఏంటంటే ప్యాకింగ్ ఈ విధంగా ఉంటుంది. మనం రోజు ప్రతిరోజు వాడుకోవాల్సిందే. ప్రతిరోజు వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. మినిమం మూడు నెలలు కంపల్సరీగా వాడాల్సి ఉంటుందండి. కంపల్సరీ వాడితే మంచి రిజల్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది. అవునా? Thank you.